ఈ దేశంలో అనేక వక్రీకరణలకి ఇప్పుడు జరుగుతా ఉంది చాలా పెద్ద ఎత్తున. భారతదేశ చరిత్ర వక్రీకరణ జరుగుతూ ఉంది. అలాగే తెలంగాణ రైతాంగ పోరాటం కూడా వక్రీకరణలకి గురవుతున్నటువంటి స్థితి ఉంది. ఇప్పుడు రేపు BJP వాళ్ళు విమోచన దినం జరపాలి అని చెప్పేసి ఆ కేంద్ర మంత్రిని ఎవరెవరినో పిలుస్తున్నారట, ఎగ్జిబిషన్ ఇలాంటివి అని పెడుతున్నారు. ఎగ్జిబిషన్ పెడుతున్నారు కదా మీరు, BJP అక్కడ గవర్నర్ తో ఓపెన్ చేస్తున్నారు కదా, ఆ ఎగ్జిబిషన్ లో ఎర్ర జెండాను మీరు పెడుతున్నారా? ఈ పోరాటం చేసింది ఎర్ర జెండా కదా, దాంట్లో పెడుతున్నారా మీరు? ఎర్ర జెండా లేకుండా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అనేది ఉన్నదా? మరి అది లేకుండా మీరు ఎగ్జిబిషన్ పెడితే మీరు ఏం పెడుతున్నట్టు అక్కడ? ఆ దమ్మున్నదా మీకు? పెట్టండి, ఎర్ర జెండాను పెట్టండి అక్కడ. ఎర్ర జెండాను పెట్టకుంటే ఎగ్జిబిషన్ పెట్టేటువంటి అర్హత మీకు లేదు. తెలంగాణ సాయుధ పోరాటం గురించి మాట్లాడే అర్హత మీకు లేదు అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అంటేనే అది కమ్యూనిస్టులు నడిపినటువంటి పోరాటం. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అంటేనే అది ఎర్ర జెండాలు నడిపినటువంటి పోరాటం. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అంటేనే 4500 మంది అమరులు త్యాగాలు చేసినటువంటి పోరాటం. వాళ్ళందరూ కమ్యూనిస్టులు ఎర్ర జెండా స్ఫూర్తితోటి త్యాగాలు చేశారు. మరి వాళ్ళని స్మరించుకోకుండా, వాళ్ళు చేసినటువంటి త్యాగాలను మాట్లాడకుండా, వాళ్ళ గురించి నువ్వేం చెప్పకుండా నువ్వు ఏం ఎగ్జిబిషన్ పెడతా ఉన్నావు, ఏం సభలు పెడతా ఉన్నావు అని చెప్పేసి అడుగుతా ఉన్నావు. అంటే ఇది చరిత్రను వక్రీకరించడం కాదు, మామూలు వక్రీకరణ కాదు, ఇది అబద్ధపు చరిత్రను చెప్పడం. వక్రీకరణ అంటే ఇట్లా ఇట్లా పోయిందని చెప్పొచ్చు, కానీ వక్రీకరణ కాదు, అసలు లేని చరిత్ర, లేనటువంటి దాన్ని ఉన్నట్టుగా చూపించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అందుకనే ఈరోజు విమోచన అంటా ఉన్నారు BJP వాళ్ళని అడుగుతా ఉన్నాం, ఎవరు విమోచన చేశారు? ఎక్కడి నుండి విమోచన అయ్యారు? విమోచన అంటే ఏంటిది? ఏం విమోచన చేశారు మీరు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. తెలంగాణలో వెట్టి చాకిరికి వ్యతిరేకంగా పోరాటం చేసి ప్రజలు గడీలలో వెట్టి చేయొద్దని ఎర్ర జెండా విముక్తి చేస్తే సర్దార్ పటేల్ సైన్యాలు మళ్లీ వెట్టి చాకిరి చెయ్యాలని ప్రజలను బలవంత పెట్టి మళ్లీ గడీలలో వెట్టి చాకిరి చేయించారు. దానికోసం విమోచన దినం జరపాలా? లేదు, అప్పుల నుండి విముక్తి కావాలని ఎర్ర జెండా తరతరాలు ఉన్నటువంటి అప్పు పత్రాలను చింపేసి ప్రజలని అప్పుల నుండి విముక్తి చేస్తే మళ్లీ పటేల్ సైన్యాలు వచ్చి అప్పు కాగితాలను మళ్లీ రాయించారు. మళ్లీ ప్రజలను అప్పుల ఊబిలోకి నెట్టడం కోసం ప్రయత్నం చేశారు. దానికోసం జరుపుకోవాలా? దాని గురించి అనేది అదా విమోచన అంటే? లేదు, 10 లక్షల ఎకరాల భూములు పంచి భూమి లేనటువంటి పేదలకి భూములు ఇచ్చి పేదరికం నుండి విముక్తి చేసింది ఎర్ర జెండా. మళ్లీ పటేల్ సైన్యాలు వచ్చి ప్రజలకు పంచిన 10 లక్షల ఎకరాల భూములను గుంజి భూస్వాములకు ఇచ్చాయి. దానికోసమా అదా విమోచన అంటే? ఎవరిని విమోచన చేసిరని చెప్తా ఉన్నారు మీరు? ఎక్కడ విమోచన జరిగింది? దేనికి విమోచన జరిగిందని చెప్పేసి BJP ని అడుగుతా ఉన్నాం. అందుకనే జరిగిన చరిత్రను చెప్పండి మీ దమ్ముంటే.
ఈ పటేల్ సైన్యాలు పోయి దొరల గడిరల్లో ఏం చేసినాయి? ఎందుకు నిజాం లొంగిపోయిన తర్వాత 3 సంవత్సరాల పాటు ఇక్కడ ఏం చేసినాయి నిజాం పటేల్ సైన్యాలు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అలాగే నిజామే ఎందుకు రాజ్య ప్రముఖుగా 1953 వరకు ఎందుకున్నాడు? సాయుధ పోరాటము జరుగుతా ఉంటే నీకు 48లోనే లొంగిపోతే 53 దాకా ఎందుకున్నాడు? నువ్వు గడ్డి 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 పీకుతున్నావా అని ఉంటే రాజప్రముఖగా ఉంటే ఏం చేశాడు నీ పటేల్? ఏం చేశాడు? నీ సైన్యాలు ఏం చేసినాయి? అది కదా. దాని గురించి నువ్వు మాట్లాడకుండా, దాని గురించి నువ్వు చర్చ చేయకుండా మేము విమోచన చేశామని చెప్పేసి చెప్పడానికి నీకు సిగ్గు ఉండాలి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. అందుకనే ప్రజలని హింస పెట్టి, ప్రజలని చాలా దుర్మార్గంగా హింసించి దాదాపు అంతకు ముందు 1948 సెప్టెంబర్ 17 వరకు దాదాపు 2000 మంది అమరులయ్యారు. కానీ 1948 సెప్టెంబర్ 17 తర్వాత పటేల్ సైన్యం యొక్క చేతులలో 2000కు పైగా అమరులైనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ అమరులను, వాళ్ళ యొక్క త్యాగాలను, వాళ్ళు చేసినటువంటి పోరాటాన్ని నువ్వేం చెప్పదలుచుకున్నావు? ఎక్కడి నుంచి విమోచన చేశావు? ఇదా విమోచన అంటే? అందుకనే ఈ విమోచన అనేటువంటి నాటకం మీరు బంద్ చేయండి. మీకు విమోచన కానీ విలీనం కానీ ఇంకే మాట అయినా మీకు తెలంగాణ సాయుధ పోరాటం గురించి మాట్లాడే అర్హత లేదు మీకు అని చెప్పి చెప్పదలుచుకున్నాం. అలాగే ఈరోజు దీనికి మతాలు రజాకారులు వచ్చి చేశారని చెప్పి చెప్తా ఉన్నావు. నువ్వు రజాకారులు అంటే ఏంటిది? స్వయం సేవకులు. నువ్వు అదే కదా. ఇప్పుడు ఆ రోజు వాళ్ళు మత రాజ్యం కావాలని నిజాంతో కలిసి ప్రజల మీద హింస చేశారు. ఆ రోజు వాళ్ళు బరిబాతల బతుకమ్మలు ఆడిచ్చారని చెప్పేసి నువ్వు ఈరోజు చెప్తా ఉన్నావు. నీ BJP రాజ్యంలో ఏం జరుగుతా ఉంది? మణిపూర్లో రజాకారులు ఆ రోజు బరిబాతలు ఆడించారని చెప్పేది అది ఎంత నిజమో అబద్ధమో తెలియదు. కానీ ఈరోజు ప్రపంచం అంతా చూసింది, మణిపూర్లో మహిళలని బట్టలు ఊడదీసి బహిరంగంగా ఊరేగింపు చేసినటువంటి చరిత్ర BJP కి ఉంది. ఇది కదా నువ్వు సిగ్గుపడాలి. ఏం చేస్తున్నావు నువ్వు? అప్పుడెప్పుడో 100 సంవత్సరాల క్రితం వాడు చేసిందని చెప్తా ఉన్నావు. ఇప్పుడు ఆధునిక కాలంలో ఏం చేస్తున్నావు? నీ పాలనలో ఏ రకంగా వ్యవహరిస్తా ఉన్నావు? మతం పేరుతోటి ఆ రోజు వాడు దాడి చేశాడని చెప్తా ఉన్నావు. నువ్వు ఈ రోజు చేస్తున్నది ఏంటిది? ప్రజల మీద మతం పేరుతో దాడి ఎలా జరుగుతా ఉంది? ఏ రకంగా అణిచివేత జరుగుతా ఉంది? ఆ రోజు వెట్టి చాకిరి, ప్రజలు వెట్టి చాకిరి చేయాల్సినటువంటి పరిస్థితి ఉండే. కులం పేరుతో చాలా పెద్ద ఎత్తున దౌర్జన్యాలు ఉన్నాయి. ఏ కులం వాడు ఆ కులం వృత్తి చేయాలని చెప్పేసి బలవంత పెట్టారు, నిర్బంధం చేశారు. అలాగే నీ ఇంట్లో దీని నా ఇంట్లో పనిచేయమని చెప్పేసి వెట్టి చేయించారు. మరి అలాంటి పరిస్థితే కదా ఈ రోజు దేశంలో ఏముంది? ఏ రకంగా ఈ రోజు ప్రజలు బతుకుతా ఉన్నారు? ఆ రోజు అన్ని పన్నులు ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నాం. రోలుకు పన్నుంది, రోకలికి పన్నుంది, ఆవులు పెంచుకుంటే పన్ను, అన్ని పన్నులు ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నావు. ఇది ప్రచారం చేస్తున్నావు నువ్వు. ఈ రోజు దేని మీద నువ్వు వదిలిపెట్టావు? జిఎస్టీ దేని మీద వదిలిపెట్టావా నువ్వు? దేని మీద జిఎస్టీ వదిలిపెట్టిందా? వానికి నీకు తేడా ఏముంది? దేని నుండి విముక్తైన ప్రజలు అని చెప్పేసి నువ్వు సంబరాలు చేస్తారని చెప్తా ఉన్నావు. అందుకనే మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఆ రోజు భూ పంపకం కోసం పోరాటం జరిగింది. ఈ రోజు ఇంకా అనేక మందికి భూమి అనేది లేదు. భూమి లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ప్రజలు తిండి లేక ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ రోజు ఆకలి చావులు ఉన్నాయి, ఈ రోజు ఆకలి చావులు ఉన్నాయి. ఇవన్నిటికీ ఎవరు కారణం? దీని గురించి పరిశీలించకుండా, దీని గురించి మాట్లాడకుండా నువ్వు తప్పుడు చరిత్రను తీసుకొచ్చి నీ బుర్రలో పుట్టినటువంటి చరిత్రని, ఈ తెలంగాణలో పల్లెల్లో జరిగిన చరిత్ర కాదది, అది BJP RSS మెదళ్లలో పుట్టిన చరిత్ర. దాన్ని తీసుకొచ్చి ప్రజలలో ప్రచారం చేస్తానంటే ఎర్ర జెండా చూస్తూ ఊరుకోదు. ఖబర్దార్, నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ప్రజలకు తెలుసు, ఈ తెలంగాణ పల్లెలు, ప్రతి పల్లెలో కమ్యూనిస్టులు తమ రక్తంతో చరిత్రను రాశారు. గ్రామ గ్రామాన త్యాగాలున్నాయి. గ్రామ గ్రామాన భూస్వాముల యొక్క గడీల యొక్క దౌర్జన్యాలు చూసినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి గడీలు ఏ రకమైనటువంటి దౌర్జన్యాలు చేసినాయి, ఒక్కొక్కరు గడి ముందుకు పోవాలంటేనే గడగడ వణికినటువంటి చరిత్ర. ఎవరిది గడేది? ఎవడున్నాడు అక్కడ గడీలలో? దొరలు ఎవరు? ఎవరా ముస్లిం దొర ఉండొచ్చు, హిందూ దొర ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు. ఈ దొరలకు వ్యతిరేకంగా కదా ఇది జరిగిన పోరాటం. దొరలకు వ్యతిరేకంగా, పటేలు పట్టువారి వ్యవస్థకు వ్యతిరేకంగా కదా జరిగింది పోరాటం. అందుకనే భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం ఇది. ఇది భూమి కోసం జరిగినటువంటి పోరాటం, ఇది వెట్టి చాకిరీ నుండి విముక్తి కోసం జరిగినటువంటి పోరాటం, ఇది అణిచివేతకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం, ప్రజల యొక్క హక్కుల కోసం, స్వేచ్ఛ కోసం జరిగినటువంటి పోరాటం. ఈ స్వేచ్ఛ మీద, ఈ యొక్క హక్కుల గురించి నీకేమన్నా పట్టింపు ఉందా? అసలు నువ్వేమన్నా ప్రజా హక్కుల గురించి గౌరవం ఉందా నీకు? ప్రజలు ఎవరైనా ప్రశ్నిస్తే తీసుకెళ్లి జైలు వేస్తా ఉన్నావు. కాశ్మీర్లో దాదాపు సంవత్సరం నరపాటు నువ్వు ప్రజాస్వామ్య వ్యతిరేక పాలన చేశావు, ఇంటర్నెట్ ని నిషేధించడం మొత్తమే. ఎవడైనా ప్రశ్నిస్తే సంవత్సరాల తరబడి జైల్లో పెడతా ఉన్నారు, బెయిలే లేదు. స్టాన్సామ్ లాంటి వ్యక్తులు జైల్లోనే చనిపోవాల్సినటువంటి పరిస్థితి అనారోగ్యంతో. ఎక్కడుంది ప్రజాస్వామ్యం? ఆ రోజు స్వేచ్ఛ కోసం పోరాటం చేశాము, నీకు దమ్ముంటే అలాంటి స్వేచ్ఛ గురించి నువ్వు మాట్లాడే నీకు దమ్ముందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి స్వేచ్ఛ లేదు, సమానత్వం లేదు, కనీసం ప్రజలకి ఓటు హక్కు కూడా లేకుండా చేసే దుర్మార్గమైన వ్యవస్థ వస్తా ఉంది. ఆ రోజు నిజాం పాలనలో communist పార్టీ 3000 గ్రామాలను విముక్తి చేసి ప్రజారాజ్య కమిటీలను ఏర్పాటు చేసింది, గ్రామ స్వరాజ్యాలుగా ప్రజలందరికీ అవకాశం కల్పించింది. కానీ ఈ రోజు ప్రజలకే ఓటు హక్కు లేకుండా చేసే నువ్వు ఈ రోజు దేశంలో నీతులు చెప్పడానికి వస్తే ఎవ్వరు వినరు, నీ మాటలు పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. అందుకనే ప్రజలందరూ కూడా దీనిపైన ఆలోచన చేయాలి, వాస్తవాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలి. ఈ జరిగినటువంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఎందుకోసం జరిగింది, ఎలా జరిగింది అనేది వాస్తవాలని ప్రజలకు చెప్పడం ద్వారా BJP వక్రీకరణలను మనందరం కూడా ఎదుర్కోవాలని, ఆ రకంగా చేయడం ద్వారానే మనం నిజమైనటువంటి చరిత్రని ప్రజలకి అర్థం చేయించగలుగుతామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.